Good morning, welcome to memory box. ఈరోజు మనం కొత్త సబ్జెక్ట్లో భాగంగా ఇవాళ గడియారం గురించి తెలుసుకుందాం. గడియారం మన సమయాన్ని సూచిస్తుంది. అలాగే మనం ఏ టైంకి ఏం చేయాలనేది టైం ప్రకారం మనం నడుస్తూ ఉంటాం. పూర్వం గడియారం లేకముందు మన సూర్యోదయం నుంచి సూర్యాస్తమం వరకు మన పెద్దలు సమయం ఎంత ఉన్నది సూర్యాస్తమానికి, ఇప్పుడు సమయం ఎంత అయింది అని చెప్పేవాళ్ళు. ఆధునిక యుగంలో మనం కొత్త కొత్త పరికరాలను మనం ముందుకు తెచ్చాం. దానిలో భాగంగానే ఇప్పుడు ఈ గడియారం మనందరికీ తెలిసిందే. ఈ గడియారంలో మూడు ముళ్ళులు ఉన్నాయి చూడండి. ఒకటి సెకండ్లు చూపిస్తుంది, అది బారుగా సన్నగా ఉంటుంది. రెండోది నిమిషాలను సూచిస్తుంది, రెండో ముళ్ళు. అది కొంచెం సెకండ్లు చూపించే ముళ్ళు కన్నా తక్కువగా ఉండి కొంచెం దీనికన్నా మందంగా ఉంటుంది. మూడోది గంటలు చూపిస్తుంది, పొట్టిగా ఉండి అది దృఢంగా ఉంటుంది, అది గంటలు చూపిస్తుంది. ఇక్కడ మనం ఈ గడియారానికి మన జీవితాన్ని అన్వయించుకుంటే మూడు విషయాలు మనకు జ్ఞప్తికి రావాలి. అదేంటంటే సెకండ్లు అంటే ప్రతి సెకను ఎలా జీవిస్తున్నావు అనేది తెలుసుకోవాలి. రెండో ముళ్ళు నిమిషాలు చూపిస్తుంది, ఎందుకు జీవిస్తున్నావు, ఈ సెకండ్ మనం ఉన్నాం, వచ్చే నిమిషంలో ఎలా ఉండాలనేది. మూడోది గంటలు సూచిస్తుంది, అంటే ఎలా జీవించాలనుకుంటున్నావు అనేది. ఇది మైక్రో లెవెల్లో మనం ఆలోచించాల్సిన విషయం. ఈ గడియారానికి 12 గంటలే ఉంటుంది మన గడియారంలో. కాబట్టి 12 గంటలే. అది ఒకటి సెకండ్ల ముళ్ళు ఏం చేస్తుందంటే చాలా మెల్లిగా కాకుండా స్పీడ్గా తిరుగుద్ది. అది చాలా స్పీడ్గా ఉంటుంది, సన్నగా ఉంటుంది కాబట్టి. రెండోది నిమిషాలు చూపిస్తుంది, సెకండ్ ముళ్ళు కన్నా కొంచెం తక్కువ స్లోగా నడుస్తూ ఉంటుంది. మూడోది గంటలు చూపిస్తుంది, అది మెల్లగా ఒక గంట అయిన తర్వాత కదులుతూ ఉంటుంది. అంటే కదలిక ఉంటుంది, మనకు కనపడదు, ఒక గంట అయితే కానీ దాన్ని చలనం తెలియదు. అట్లాగే భవిష్యత్తు, వర్తమానం, ఫ్యూచర్ అనే మూడు భాగాల్లో మనం నడుస్తూ ఉంటాం. జీవితం అనేది ఒక అడ్జస్ట్మెంట్. ఆ అడ్జస్ట్మెంట్లో మనం ప్రతి ఎక్స్పెక్టేషన్ని మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూనే జీవించాలి. అడ్జస్ట్మెంట్ లేని జీవితం పోరాటాలకి, అపవిజయాలకి, విజయాలు లేకోకుండా అంతమవటానికి కారణం అవుద్ది. కాబట్టి మన జీవితంలో ప్రతి విషయానికి ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అది కానప్పుడు దాన్ని అడ్జస్ట్ చేసుకోవటమే. అంటే ఈ సెకండ్ల ముళ్ళు ఒకటి మనకేం తెలియజేస్తుందంటే బాగా పరిగెత్తండి. రెండో ముళ్ళు ఏం చేస్తుందంటే ఎక్కువసేపు పరిగెత్తావు, నిమిషం 60 సెకండ్లు పరిగెత్తే ఒక నిమిషం అయింది, కొంచెం మెల్లిగా పరిగెత్తుంటుంది. మూడోది ఏం చేస్తుందంటే ఆ గంట అయిపోయింది కాబట్టి మెల్లిగా కదలండి అని మనం తెలుసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే ప్రతి విషయము మీ అందరికీ తెలిసినవే, నేనేదో గొప్పగా చెబుతున్నాను అనేది ఏం లేదు. అడ్జస్ట్మెంట్ లేని జీవితం మనకి చాలా ప్రాబ్లమ్ని మనం ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఇక్కడ ప్రతి వ్యక్తి అనుకుంటాడు, నాకు అన్నీ తెలుసు అనుకుంటాడు. నేను అన్నీ తెలుసు, నాకే అన్నీ సర్వస్వం తెలుసు అనుకునే ఒక మనిషి గురించి అతన్ని అజ్ఞానిగా పోలుస్తాను. రెండో వ్యక్తి నాకేమి తెలియదు, నేను చాలా తెలుసుకోవాలనుకుంటున్నాను అంటే అతన్ని జ్ఞానుడిగా నేను వర్ణిస్తాను. ఎవరు ఇప్పుడు జ్ఞానం అంటే ప్రతి నిమిషం మనం ఏదో ఒకటి తెలుసుకుంటూ ఉంటాం. దాన్ని ఆ టైంలో ఇప్పుడు నేను చెప్పే విషయం ఈరోజే మీకు జ్ఞప్తికి రావాలి, ఈరోజే మీరు దాన్ని ప్రాక్టీస్ చేయాలనేది ఏముండదు. సత్సంగాలు జరిగే పూర్వం సత్సంగాలు జరిగినప్పుడు మంచి విషయాలు చెప్పేవాళ్ళు. అవి మన బుర్రలో నాటుకున్నప్పుడు మనకు కావాల్సినప్పుడు వాడుకుంటాం, లేకపోతే మన మనసుకి మన మైండ్కి ఒక దిక్సూచిగా పనిచేస్తాయి. భారతాన్ని రామాయణాన్ని అనేక మంది కవులు అనేక రకాలుగా వాళ్ళకు తోచిన విధంగా, అంటే వాళ్ళ జ్ఞప్తిలో వాళ్ళకి తెలిసిన జ్ఞానంలో రకరకాలుగా రాశారు. అవన్నీ గ్రంథాలు. కానీ ఆధునిక యుగంలో మనం చేసే ప్రతి పని ఒక వ్యక్తికి కొంత సమయం ఉంటుంది, కొంత వ్యక్తికి సమయం దొరకకపోవచ్చు. కాబట్టి మన సమయాన్ని బట్టి మనం నడుచుకుంటూ మన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ నేను ఫైనల్గా ఏం చెప్తున్నా అంటే, సమయం అనేది చాలా విలువైనది. ఆ సమయాన్ని మనం మూడు ముళ్ళుల ద్వారా మనం ఒకసారి ప్రశాంతంగా ఆలోచిస్తే ఆ ముళ్ళులే అన్నీ సమాధానం చెప్తాయి. మనం అనుకుంటాం కాలం ఆగదు, కాలం ఇది చిన్న ముళ్ళు సెకండ్ల ముళ్ళు సెకండ్లు తిరక్క 60 సెకండ్లు తిరిగి అదేం చేస్తుందంటే నిమిషాల ముళ్ళుని ఒక నిమిషం ముందుకు తీసుకెళ్తుంది. మళ్ళా నిమిషం ముళ్ళు సెకండ్ల ముళ్ళు రెండు కలిపి చిన్న ముళ్ళు అయిన గంటల ముళ్ళుని ఇంకొక గంటకి ముందుకు తోస్తాయి. అంటే కాలం ఎవరి కోసం ఆగదు, కాలం పరిగెత్తదు, మనమే పరిగెత్తూ ఉంటాం. పైన విమానంలో ఎక్కిన వ్యక్తి అనుకుంటాడు నేను విమానంలో ఎగురుతున్నాను అనుకుంటాడు. విమానంలో అతను ఎగురుతున్నాడు అనుకోవటం కాదు, విమానమే ఎగురుద్ది. కాబట్టి ప్రతి వ్యక్తి ఎక్కడున్నా భూమి మీద నేల మీద సాగు చేయాలంటారు. అంటే భూమి మీద మనం నిలబడాలి, మన పునాదులు గట్టిగా ఉండాలి, మన ఆలోచనలు గట్టిగా ఉండాలి, మన జ్ఞానం రోజు సంపాదించుకుంటూ ఉండాలి. 25% మెదడుని ఎప్పుడూ ఫ్రీగా పెట్టుకోవాలి, హ్యాపీగా ఉంచడానికి అది రిసీవింగ్గా ఉంటుంది. మీరు ప్రతి వ్యక్తి ఇప్పుడు ఒక వ్యక్తి బాగా చదువుకున్న వ్యక్తి ఒక మంచి విషయాన్ని చెప్తాడు, అలాగే జీవితంలో కోల్పోయిన వ్యక్తి చెడ్డ వ్యక్తి కూడా ఒక మంచి విషయాన్ని చెప్తాడు. అతను చెడిపోతాక ఎన్నో కార్యక్రమాలు చేసి ఎన్నో డబ్బులు పోగొట్టుకుని ఒక జ్ఞానం వస్తుంది, ఆ నోట్లోంచి ఒక మాట వస్తుంది, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని ప్రతి వ్యక్తి మంచిగా ఉండాలి, ప్రతి వ్యక్తి జ్ఞానంతో ఉండాలంటే అది మనమే తయారు చేసుకోవాలి. కాబట్టి మీరందరూ అన్ని బ్రో సినిమా అంటే, బ్రో అంటే ఈ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నేను. పవన్ కళ్యాణ్ గారు మంచి సినిమా తీశారు. దాన్ని మీరు ప్రశాంతంగా ఒక్కళ్ళే అంటే మీకు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ సినిమాని చక్కగా చూస్తే మీ జీవితం ఏంటో దాంట్లో డైరెక్టరు దాన్ని చక్కగా చిత్రాన్ని తీశాడు. అలాగే నేను ప్రతిరోజు ఏదో చెప్తే కుదరదు కాబట్టి నేను చెప్పే విషయాలు ప్రాక్టికల్గా చెప్తూ ఉంటాను. అవన్నీ మీకు తెలియని విషయాలు కాదు. మీరు ఈ నేను చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే ఎప్పుడు మీరు ప్రాక్టీస్లో పెడతారంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు ఈయన బాగా చెప్తున్నాడు అన్నప్పుడు మీ యాక్సెప్టెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. నేను చెప్పిన ప్రతి మాట ముత్యాల మూట, ఇది అమృతంతో సమానం. ఇది ఏదో ఒక రోజు మీకు ఉపయోగపడుద్ది. మీరు బాత్రూంలో స్నానం చేస్తారు, అక్కడ మిక్సర్ ఉంటుంది. అంటే షవర్లో ఒకవైపు తిప్పితే షవర్ వస్తుంది, ఒకవైపు తిప్పితే కింద నీళ్ళు వస్తాయి, ఒకవైపు తిప్పితే పంపుని మీకు వేడి నీళ్ళు వస్తాయి, ఇంకొక ఒకవైపు తిప్పితే షవర్లో పంపుని చన్నీళ్ళు వస్తాయి. మనం వేడి నీళ్ళు కావాల్సినప్పుడు వేడి నీళ్ళు వచ్చేటట్టు, చన్నీళ్ళు కావాల్సినప్పుడు చన్నీళ్ళు వచ్చేటట్టు, ఈ కింద నుంచి బకెట్లో వంగుని పోసుకుంటా కానీ ఉన్నాం అనుకుంటే అప్పుడు వంగుని కింద నుంచి పట్టుకోవచ్చు, లేదా పైనుంచి పోసుకోవాలంటే పైనుంచి పోసుకోవాలి. అదేవిధంగా భార్యాభర్తలు అనేవాళ్ళు ఒక షవర్ లాంటి వాళ్ళు, కావాల్సిన విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మనకు కావాల్సిన టైం ప్రకారం మనం చేసుకోగలిగితే ఆ షవర్లోంచి వచ్చే నీళ్లు కావాల్సిన వేడిలో కావాల్సిన చలిలో ఉంటాయి. మీరందరూ ఇవన్నీ గమనించుకుని మీ జీవిత అనుభవాన్ని పెంచుకుంటూ మీరు ముందుకు పోవాలనేదే నా యొక్క ఉద్దేశం. కాబట్టి సర్వోజన సుఖినోభవంతు. ఇంకొక సబ్జెక్ట్తో ముందుకు వస్తాను. ఈ కాలం అనేది కాలం అనేది టైం అనేది నీ చేతిలో ఉండాలి. టైం చేతిలోకి నువ్వు వెళ్ళకూడదు. అంటే నువ్వు సమయాన్ని గౌరవించినప్పుడు, దాని మీద భయం భక్తి ఉన్నప్పుడు ఎప్పుడూ సమయం నీ చేతిలోనే ఉంటుంది. ప్రతి వ్యక్తికి సమయం గడియారంలో ఉన్న ముళ్ళు కానీ సమయం కానీ 24 గంటలే. కాలంలో అందరూ సమానులే ఈ భూమి మీద. ప్రతి వ్యక్తి ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. ఇక్కడ ఫైనల్గా నేను చెప్పే విషయం ఏంటంటే, నువ్వు ఎవరిని నీకన్నా తక్కువగా చూడకు, ఎవరిని నీకన్నా గొప్పగా ఆలోచించకు. అంటే ఇక్కడ గొప్పగా ఆలోచించంటే గొప్ప వ్యక్తులు ఉంటారు, వాళ్ళు నీకన్నా గొప్పగా ఉంటారు. కానీ నువ్వు వాళ్ళు ఏదో గొప్పగా ఉన్నారు నేనేదో తక్కువ అనుకోకుండా సమానంగా, అంటే వాళ్ళని కూడా నీకన్నా తక్కువగా చూడనప్పుడు గొప్ప వ్యక్తులు గొప్ప వ్యక్తులుగానే ఉంటారు, సామాన్య వ్యక్తులు సామాన్య వ్యక్తులుగా ఉంటారు. అంటే చన్నీళ్ళకి వేడి నీళ్ళకి తేడా ఎట్లా తెలుసుకోవాలో గొప్ప వ్యక్తికి సామాన్య వ్యక్తులకి తేడా తెలుసుకుని మనం మసులుకోవాలి. ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళు ఇస్తూ మనం ముందుకు సాగిపోవాలి. ఈ జీవన ప్రయాణంలో గడియారం మూడు ముళ్ళులాగా మీ ఆలోచన కూడా తిరుగుతూ ఉండాలి. స్పీడ్గా తిరగాల, కొంచెం స్పీడ్గా తిరగాల, కొంచెం మెల్లగా తిరగాల అనేది మీ ఆలోచన.
Good bye, signing off jpsir. ఈ రోజుతో ఈ సబ్జెక్ట్ ఇంతటితో ముగిస్తున్నాం. మీకు నచ్చినట్లయితే ఈ సబ్స్క్రైబ్ చేయండి మెమరీ బాక్స్ని, అలాగే షేర్ చేయండి. Thank you very much.